అరే నీ అన్యాయం పాడైపోరు కదా. రామన్నపేట పోలీసులకు పానం ముక్కులకు వస్తుందట. అసలు మేము భూమి మీద ఉందుమా ఉండకపోదుమా, ఏం చేయాలి ఎట చేయాలి ఎవరు చెప్పుకోలే మా మొర అనుకుంటున్నారట. అబ్బా ఏడుకొచ్చింది చూడు కథ. పాపం పోలీసులకు ఎంత కష్టం వచ్చే ఇగో ఇన్నూరి. మాకు పంచాయతీ పుట్టింది జర తశ్వ చేయరాదుర్రి ఓ పోలీస్ సార్లు, మాకు కయ్యం పుట్టింది సార్లు, జర ఎట్టనైనా చేసి మా పంచాయతీని తీర్మానం చేయిర్రి జర సల్లార్పురి సార్లు మీ బాంచను కానీ ఈ రకంగా ఇక మరి చుట్టుపక్కల ఉన్న జనాలు పోలీస్ స్టేషన్లో అడుగుపెట్టి ఎస్ఐకో ఏఎస్ఐకో పోలీసులకో మొరయి గిట్లా వాళ్ళ ఆంబాయం వాళ్ళ గోడంతా ఎల్లబోసుకుంటారు. కానీ ఇప్పుడు రామన్నపేట పోలీసులే గోడు ఎల్లబోసుకునే కాడికి వచ్చిందటనుల్లా. దునియా మీద అసలైన పంచాయతీ మాదుంది, మేము ఎవరు చెప్పుకున్నా ఇలం లేదు ఫలం లేదు, ఎట చేయాలనో ఏం చేయాలనో ఈ గబ్బు వాసన పీల్చుకోలేకపోతున్నాము. మా పోలీస్ స్టేషన్ ముందల ఈ గదర్ నీళ్లకు కన్నతల్లి అయ్యింది మా పోలీస్ స్టేషన్ ముందల ఉన్న ఆకిలి బజారు. మేము ఎట చేయాలి ఏం చేయాలి? ఇక పక్క పొంచే విజయ ఆసుపత్రి అనే ఒక ప్రైవేట్ దవాఖానా ఉంది. ఇక చుట్టుపక్కల ఇండ్లు ఉన్నాయి. ఈ ఆ గలీజు ఈ గలీజు మునిపే దవాఖానా అంటే చెటపడ వ్యవహారం ఎంత ఉంటుంది గలీజు. ఈ ఆ గలీజు అంతా వచ్చి మా పోలీస్ స్టేషన్ ముందరనే అండబెట్టింది. ఇక ఈ గబ్బుతోటి ఈగలు దోమలు రడగబ్బు పెడగబ్బు అయ్యి మేము ఉండలేకపోతున్నాము. అసలు ఏం చేయాలి ఎట చేయాలి అని పాపం గుంజాయిస్తున్నారట పోలీసులు. చూసిర్రా మరి రావణపేట అధికారులు ఏం చేస్తున్నట్టు ఎట చేస్తున్నట్టు? మరి దీనికి ఒక మురికి కాలువను తయారు చేసి మరి అలా కలపాలి కదా ఈ గదరంతా. ఇక ఈ రకంగా అయ్యేసరికి పాపం రామన్నపేట పోలీసులు నెత్తికి చేతులు పెడుతున్నారనుల్లా ఎక్కడ తొయ్యక.